మన బాలరాముడి యొక్క నేత్రాలు చూస్తే అందరికీ కూడా ఎంత రసస్పందన కలుగుతోందంటే అసలుకి చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆ విగ్రహాన్ని చెక్కిన తీరు కానీ, ఆ నేత్రాల్లో ఉండేటువంటి భావస్ఫోరకత కానీ, ఆ ముద్దులొలికే మొహం కానీ చూస్తే ఒక్కసారి అందరికీ కూడా రామాయణంలో రాముడు తన బాల్య చేష్టలు ఎలా చేశాడో కూడా కనిపిస్తూనే ఉంటుందట. అందుకని ఆ విగ్రహం అన్ని మాటలు చెప్తోంది అందరికీ. ayodhyaలో ఆ ముద్దు మూలికే ఆ బాలరాముడి విగ్రహం చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. విశ్వనాథ సత్యనారాయణ వారు ఎంత అద్భుతంగా రాశారంటే, వాల్మీకి అయితే రామచంద్రుడికి చంద్రుడిని అద్దంలో చూపించినట్టు రాశారు. కానీ విశ్వనాథ వారు ఎంత అందంగా రాశారంటే, రాముడు లక్ష్మణుడు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు, నాలుగు నెలల పిల్లలుగా ఉన్నప్పుడు ఎవరన్నా వస్తే ఒకసారి పిల్లాన్ని ఇవ్వండి అమ్మా ఎత్తుకుంటామని అడుగుతారు కదా. ఇప్పుడంటే కొంచెం హైజెనిక్ కండిషన్స్ చాలా ఎక్కువైపోయి వాళ్ళకి గ్లోవ్స్ ఉన్నాయా లేకపోతే వాళ్ళకి ఏమన్నా బాడీ కవర్ ఉందా అని చూసి మరి పిల్లల్ని ఎత్తుకోవటానికి ఇచ్చే రోజులు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ఎవరన్నా వచ్చి ఒకసారి పిల్లాన్ని ఎత్తుకుంటామమ్మా అంటే ఇచ్చేసేవారు చక్కగా. అలా రాముణ్ణి లక్ష్మణుణ్ణి కౌసల్య సుమిత్ర వీళ్ళు ఎవరన్నా ఇంటికి వచ్చిన చుట్టాలు ఓసారి ఎత్తుకుంటామంటే ఇస్తూ ఉండేవారట. అయితే రాముడు ఎవరన్నా ఎత్తుకుంటే వాళ్ళవన్నీ తలలు ఇలా, అంటే మగవాళ్ళు ఎత్తుకుంటే ఇలా తలలు రాస్తూ చూస్తూ ఉండేవాట. ఏమిటా ఇట్టా తలలు రాస్తూ చూస్తూ ఉంటాడు అని ఆశ్చర్యపోయారట. కానీ దాని అంతరార్థం విశ్వనాథ సత్యనారాయణ ఎలా రాస్తారంటే, ఆయన పది తలలున్నటువంటి రావణాసురుణ్ణి సంహరించాలని ముందే కృతయుగంలో విష్ణుమూర్తి అవతారంలో ఉన్నప్పుడు ఒక అవతార శరీ శరీరం ఒక అవతార నిమిత్తం ధరించాడు కనుక అలా చెప్పి ఆ కార్యనిమిత్తమై భూలోకానికి వచ్చాడు కనుక ఎవరు వచ్చారో ఏమిటో అని చిన్నప్పటి నుంచే, అంటే ఆత్మారాముడు అలా ఉన్నాడు. నాలుగు నెలల పిల్లల పిల్లాడికి లోపల ఆ శక్తి ఎంత పనిచేస్తుందంటే ఎవరెత్తుకున్నా వాళ్ళ తలలు ఇలా రాసి రాసి చూస్తున్నట్ట, బోడి తల బొప్పి తల ఉన్న పది తలకాయలు ఉన్నాయా అని. లక్ష్మణుడు ఏం చేస్తున్నాడు, అందరిది ముక్కులు చూస్తున్నాడు. ఆయన ముక్కు కొయ్యాలిగా శూర్పణఖది, అందుకని ఆయన ముక్కు చూస్తున్నట. ఎంత హాస్యాస్పదంగా దాంట్లో మళ్ళీ వాస్తవత్వాన్ని ఇమిడ్చి ఎంత సందర్భ సహితంగా రాశారంటే, లక్ష్మణుడేమో ఆడవాళ్ళు ఎత్తుకుంటే ముక్కులు చూస్తున్నట, ఎవరి ముక్కు ఎలా ఉంది, రాక్షసీ స్త్రీ ముక్కు ఎలా ఉంటుందో తెలుసుగా లక్ష్మణుడికి. రాముడేమో తలలు చూస్తున్నట, ఆయన పది తలలు నరకవలసిన వాడు, ఈయనేమో రాక్షస స్త్రీ ముక్కు కొయ్యవలసిన వాడు. సో నాలుగు నెలల పిల్లప్పటి నుంచే వీళ్ళిద్దరూ తలలు ముక్కులు చూసుకుంటున్నారని చాలా హాస్యస్ఫోరకంగా రాశారు. అంతేనా, ఇంకొక బాల్య చేష్ట కూడా రాశారు. కౌసల్యాదేవి చక్కగా వాకిట్లో ఆరు బయట కూర్చోబెట్టి చంద్రుణ్ణి చూపిస్తూ అక్కడ పువ్వులని హంసల్ని చూపిస్తూ ఒళ్ళో కూర్చుకొని అడిగిందట, ఓసి బుజ్జి నీ పేరేమిటి అని అడిగిందట. అంటే లాములు అన్నట్ట. అది ఎంత చక్కగా రాశారంటే విశ్వనాథ వారు, ఆ పద్యం చదివిన కొద్దీ చదివిన కొద్దీ మనకి ఆ bala ramudu అత్యద్భుతమైన సౌందర్యంతో ముద్దులొలికే మాటలు అలా చెప్పినట్టు కళ్ళకి కట్టినట్టుగా లాములు అన్నట్టు. అందరూ ramudu ramudu అని పిలుస్తారుగా, అందుకని లాములు అన్నట్టు. అది విని కౌసల్య మురిసిపోయి, నా తండ్రే నా తండ్రే నా బుజ్జే ఎంత బాగా చెప్పావు నాన్న అని, మరి మీ నాన్న పేరేంటి అందట. అంటే దాచాత మాలాలు అన్నట్ట. అంటే దశరథ మహారాజు అనటం రాక దాచాత మాలాలు అనేసరికి అయ్యో నా తండ్రి నా బుజ్జి కన్నా నా బంగారు కొండ అని దాచాత మాలాలా మీ నాన్న పేరు అని పొంగిపోయి తన పేరు కూడా అడిగేసిందట. ఎందుకంటే తల్లి పేరు తండ్రి పేరు పిల్లల నోటమ్మడి విని తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. మిమ్మ పేరు చెప్పు అని ఎవరైనా చెప్తే చెప్తే ఆ తల్లి మొహం వెలిగిపోతూ ఉంటుంది ఇంత. అలా వాళ్ళ కట్టు వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలే వాళ్ళని అమ్మ అని పిలిచినా లేకపోతే వాళ్ళ పేర్లు చెప్పినా తల్లిదండ్రులకు ఉండేటువంటి ఆనందం చాలా భిన్నంగా ఉంటుంది కదా, అతీతమైంది ఆనందాన్ని ఎవరు వర్ణించలేరు. అలా కౌసల్యాదేవి తన పేరు కూడా వినాలి, ఎందుకంటే తన భర్త పేరు చెప్పాడు, తన పేరు చెప్పాడు, ఇక తన పేరే మిగిలిపోయిందని చెప్పి మరి మీ అమ్మ పేరేమిటి బుజ్జి అని మళ్ళీ అడిగిందట. అంటే ఓసోసి కన్నా నీ తల్లి పేరేమిటి అందట. అంటే అమ్మగాలు అన్నట్టు వాడు. అయ్యో అమ్మగాలేమిటి, నేను నేను కౌసల్యను కదా అని వీడికి సందేహం వచ్చి, అంటే కౌసల్య మహారాణి కదా, పట్టపురాణి దశరథుడికి, అందుకని ఆవిడ ఎవరు పేరు పెట్టి పిలుస్తారు, దశరథ మహారాజు గారు ఏం చేస్తున్నారంటారు, వారి పట్టపురాణి అమ్మగారు వస్తున్నారంటారు. ఆడవాళ్ళని పేరుతో పిలవరు కదా ఆ రోజుల్లో, అందుకని అమ్మగారు అమ్మగారు అని విన్నాడు ramudu. విని అమ్మగాలు అన్నాడు. అమ్మగాలు అనేసరికి కౌసల్యకి తన పేరు కూడా ramudu నోటంబడి వినాలని చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది. ఉండి ఆవిడంది కౌసల్య అనవే బుజ్జి అంది. అంటే కౌసల్య అనే పదంలో కౌ కాలో కౌ ఉంది, మళ్ళీ లాకి యావత్తుంది. ఈ ద్విత్వాక్షర పదాలు చిన్నపిల్లలు పలకలేరు. అందుకని ఆయన పాపం తనకి రాలేదు, అందులో క్షత్రియ పుత్రుడు కదా, వెంటనే పరాభవం చెందినట్టుగా అవమానం పొందినట్టుగా కళ్ళంబడి నీళ్ళు వచ్చేసినాయి ramudiకి. అయ్యయ్యో ఈ చిన్న పదం నీకు రాకపోతే ఏడుస్తున్నావా నా బుజ్జి కన్నా అని చెప్పేసి ఆ పుత్రుడిని గట్టిగా కావలించుకొని వద్దు నాన్న వద్దు, నేను అమ్మగాలినే అమ్మగాలినే అందుతాడు. అందుకని తల్లి యొక్క మమకారం bala ramudu పట్ల ఎలా ఉంటుంది, ఆ bala ramudu ముద్దు ముద్దు మాటలతో ఎలా చెప్పాడు, తన పేరు లా లాములు అని ఎలా చెప్పాడు, దశరథ మహారాజుడిది దాచాల మహారాజు అని ఎలా చెప్పాడు, ఎంత అందంగా ఆ అక్షరాల్ని చిన్నపిల్లల నోట్లోకి పెట్టి మళ్ళీ బయటికి తీసి పేపర్ మీద రాశాడా అన్నంత గొప్పగా విశ్వనాథ సత్యనారాయణ వారు తన యుద్ధ తన బాలకాండలో వివరించారు. ఇది చాలా అద్భుతమైన విశేషమైనటువంటి ఒక సన్నివేశము ఆ ramudu బాల్యంది. ఆ bala ramudu యొక్క విగ్రహాన్ని చూస్తే ఎంతోమంది పులకించిపోతున్నారు. నేను పులకించిపోయి ఈ సన్నివేశాన్ని ఒకసారి పంచుకుంటే బాగుంటుందనిపించి ఇలా మీతో పంచుకోవడం జరిగిందనమాట. ఇది బాలరాముడి యొక్క ముద్దు మాటలు, ముద్దు చేష్టలు. నమస్కారం.